అక్క, మీరు మాట్లాడండి. మీరు రండి.
అనకల్
రండి.
అన్న
అనిల్.
అనకల్ అనకల్ ఇట్లా అన్న దగ్గర
ఎస్, ఇక్కడ అనిల్. ఓకే.
సార్.
మీ పాపకు
ఇక.
కుమార్ సార్ సార్తో.
గ్రామ గ్రామంలో ఆ, గాయత్రి అవసల్ సంగమేశ్వరి చిన్న కూతురు గాయత్రి ఫస్ట్ ఇయర్ చదువుతున్నది. మొదటి సంవత్సరం నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఎనిమిది స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం మా గ్రామానికి చాలా గర్వం, పేరు తెచ్చినందుకు ఆ, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదేవిధంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అయిన సారు తన ఇంటి వద్దకు పిలిచి క్యాంప్ ఆఫీస్లో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. Thank you, కృతజ్ఞత.
గాయత్రి బొబ్బిలిగామ గ్రామ నివాసి. తను ఇప్పుడు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో జహీరాబాద్ కేవోతిలో ఎంపీసీలో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఎయిట్ మార్క్ తెచ్చుకుంది. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి ర్యాంక్ వచ్చింది. ఇది మా ఊ- మా ఊరు గ్రామవాసి అయినందుకు మేము గర్వపడుతున్నాము. తను ఇలాగే తన కుటుంబానికి, మా గ్రామానికి పేరు తెస్తూ జీవితంలో ఉన్నత స్థానానికి పది మందికి ఆదర్శంగా ఉండాలని కోరుతున్నాము. ఈ రాష్ట్ర స్థాయి ర్యాంక్ వచ్చినందుకు మన సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు తను అమ్మాయికి అభినందించి శాలువాలతో సన్మానించినారు. ఇట్లాంటి మిగతా కూడా మిగతా విద్యార్థులు కూడా మా గ్రామ స్థాయిలో తనను ఆదర్శవంతంగా తీసుకొని మిగతా వారు ఇట్లాంటి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ అభినందిస్తున్నాను తను.
సార్ ఇద్దరు జెడ్పిహెచ్ఎస్ బొబ్బిలి మావులని చదివారు గవర్నమెంట్ స్కూల్లో. ఇద్దరు కూడా స్కూల్ టాపర్స్ అనమాట. అయితే ఇప్పుడు పెద్ద ఆమె పాలిటెక్నిక్ ఫైనల్ ఇయర్ మాసబ్ ట్యాంక్ చదువుతుంది. చిన్న ఆమెనేమో హోతికే జహీరాబాద్ దగ్గర హోతికే టీఎస్ఆర్జేఎస్ఎల్ చదువుతుంది. ఆమె ఇప్పుడు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఎయిట్ వచ్చి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఈ సందర్భంగా మాకు ఎమ్మెల్యే గారు పిలిచి అభినందన చేయడం జరిగింది. వారికి చాలా చాలా ధన్యవాదాలు.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ టీజీఆర్జేసీ హోతికే గర్ల్స్ జహీరాబాద్ పాఠ కళాశాలలో చదువుతున్నాను. నాకు మొన్న ఇంటర్ ఫలితాలు విడుదలైనప్పుడు ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఎయిట్ వచ్చి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. Thank you. గారు సన్ సన్మానం చేశారు ఆ సందర్భంగా.